Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. పార్ట్ టూలో చూపించాను కదండి కిచెన్ సర్దుకుంటున్నట్టు, అంతలో సగం చూపించాను. ఇక్కడ ఇంకా మిక్సీ అవి కొంటే ఎలా పెట్టుకుంటున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఇవి కూడా చూపించాలా అనుకుంటారు మీరు, అంటే క్లియర్గా మొత్తం చూపిద్దాం కదా అని. మిక్సీ చూస్తున్నారు కదా, మిక్సీ కొని నైన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. అలా మిక్సీ కవర్ అయితే మాత్రం నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఎన్ని ఇయర్స్ అయిందో కూడా నాకు గుర్తులేదు, కానీ చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. దాన్ని మిషన్లో ఎన్నిసార్లు వేసి ఉతికేసానో అయినా కూడా అలా స్టిఫ్గా చాలా బాగుంది. వాషింగ్ మిషన్ కవర్ కూడా చూస్తున్నారు కదా, అది కూడా వాషింగ్ మిషన్ కాదండి, సారీ అండి, గ్రైండర్ కవరు చాలా బాగుంది. అది కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అవి ఎప్పుడన్నా యూజ్ చేస్తాను గ్రైండర్ అవి, అందుకని ఇంకా దానికి అలా కవర్ వేసేసుకున్నాను. నాకు కిచెన్ కౌంటర్ టాప్ అనేది కొంచెం స్పేస్ ఖాళీగా ఉంటే ఇష్టం నాకు. అంటే దాన్ని నిండా గలేజ్ గలేజ్గా పెట్టే కన్నా నాకు కొంచెం కిచెన్ కౌంటర్ టాప్ ఖాళీగా ఉంటే ఇష్టం. అందుకని ఇక్కడ ఎలాగా కబోర్డ్ అనేది ఖాళీగా ఉంది కదా అని మిక్సీ గ్రైండర్ కూడా ఇక్కడే పెట్టేసుకున్నాను నేను. అలా మనం పైన క్లాత్ క్లాత్లు అవి కన్నా కన్నా ఇలా వేసుకుంటే బాగుంటుంది కదండి, అందుకే అవి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవి ట్రేలు. ఆ ట్రే మీకు ఎందుకు అంత స్పెషల్గా చూపిస్తున్నానంటే అవి మా అత్తయ్య గారివి. మా అత్తయ్య గారికి మా హస్బెండ్ వాళ్ళు ఎప్పుడో చిన్న పిల్లలప్పుడు అనమాట అవి. ఇంచుమించు చాలా ఇయర్స్ అయ్యే ఉంటుంది వాటికి. అవి నేను చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉంచుకున్నాను. నాకు ఎలా అయినా నాకు పూర్వం అంటే అదే చెప్తున్నాను కదండి, కొన్ని సంవత్సరాల క్రితం ఇవి అలా అంటే చాలా ఇష్టం నాకు, చాలా కేర్ఫుల్గా ఉంచుకుంటాను నేను. అవనే కాదండి, నా దగ్గర అయినా సరే ఏదన్నా వస్తువు దాన్ని ఎక్కువ సంవత్సరాలు వాడాలి అనుకుంటాను నేను. ఓల్డ్ is gold అంటారు కదా, అలా మన పిల్లలు కూడా రేపు చెప్పుకోవాలి అని ఇలా వాడాలనుకుంటాను నేను. ఇప్పుడు నాది ఇంకో ఆయుధం కూడా రెడీ అయిపోయింది. చూస్తున్నారు అక్కడ నా ఆయుధాన్ని. ఆ ఆయుధం ఏంటి చెప్పనండి, విండోస్ క్లీన్ చేద్దామని బ్రష్ తెచ్చుకున్నాను అనమాట, పెయింట్ బ్రష్. మనం క్లాత్తో తుడిసే కన్నా మనం ఇలా పెయింట్ బ్రష్తో తుడిస్తే మనకి మూలల మూలలది కూడా చాలా నీట్గా వచ్చేస్తుంది. క్లాత్ అయితే మనకి ఆ ఊసలు కొంచెం తగిలేస్తున్నాయి చేతికి. పెయింట్ బ్రష్ అయితే చాలా నీట్గా క్లీన్గా వచ్చేస్తుంది డస్ట్ అంతని. చూస్తున్నారు కదా నా పని, కిటికీలన్నీ దులిపి అదంతా తుడిచి తడిబట్టెట్టి ఇవన్నీ చేసి మొత్తం నాకు నా బాడీలో ఉన్న ఎనర్జీ అంతా పోయింది. ఇంక లాస్ట్ స్టెప్ ఇంకా స్టెప్స్ కడగడం. చూస్తున్నారు కదా, స్టెప్స్ మేడ మీద నుంచి తీసుకొస్తున్నాను కడుక్కుంటూ, పైప్తో కడుక్కుంటూ వచ్చేస్తున్నాను లేండి. దానివల్ల కొంచెం ఈజీ అయింది నాకు. చూస్తున్నారు కదా, పైప్ అయితే మనకు కొంచెం తొందరగా అయిపోద్ది కదా, అందుకే పైప్తో అలా పెట్టేస్తున్నాను, తొందరగానే అయిపోయింది. ఇంకా అవన్నీ అయిపోయి స్నానం చేసిన తర్వాత లాస్ట్లో నిదానంగా కూర్చుని బట్టలన్నీ మడత పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేసి ఆరబెట్టేసుకున్నాను. ఇక్కడితో నా పని ఎండ్.
మీకేమన్నా బోర్ అనిపిస్తే సారీ అండి. నాకు తెలిసి కొందరు తిట్టుకునే ఉంటారు కూడా నన్ను, అమ్మ తల్లి నువ్వు చేసుకుని శుభ్రాలు నువ్వు చేసుకోక మా అందరికీ చూపించాలా అని కూడా తిట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు నన్ను. కొందరికి కొన్ని ఐడియాస్ కూడా వస్తాయి కదండి, కనీసం హండ్రెడ్ మెంబర్స్లో ఒక్కరికైనా ఇలా చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా అని నా ఒపీనియను. గొప్పలు చెప్పేసుకుంటున్నావు అది ఇది అని కూడా ఏమనుకోకండి, నువ్వేనా మేము సర్దుకుంటాము అలాగ అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందరి మైండ్ సెట్స్ చదివి వచ్చిందని కదా, అందుకే అన్నీ అలా నేనే చెప్పేస్తున్నాను, నేనే అన్నీ అనేస్తున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇంకా మీకు లాస్ట్లో మళ్ళీ మీకు అక్కడ బుట్టలన్నీ బయట ఆరబెట్టినట్టు చూపించాను కదా, అందులో కూడా ఏమేమి పెడతాను ఇంకో వీడియోలో చూపిస్తాను. అంతే ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్, నాకు కొంచెం సపోర్ట్ కింద ఉంటుంది కదా. అంతే ఫ్రెండ్స్, బాయ్.